ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ. Metro rail phase two regional ring road దక్షిణ భాగాన్ని మంజూరు చేయాలని విజ్ఞప్తి. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామన్న సీఎం. యాభై వేల ఎకరాలకు మాత్రమే సాగునీరు అందినట్లు రేవంత్ రెడ్డి వెల్లడి. లక్ష కోట్లను బీఆర్ఎస్ ప్రభుత్వం వృధా చేసిందని విమర్శ. రాష్ట్రంలోని మూడు ఎమ్మెల్సీ స్థానాల పోలింగ్కు సర్వం సిద్ధం. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్. ఎస్ఎల్బీసీలో కొనసాగుతున్న సహాయక చర్యలు. మార్కోస్ ఆపరేషన్ ప్రారంభం. రంగంలోకి దిగిన మెరైన్, బీఆర్ఓ బృందాలు. డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగదన్న కేంద్ర హోంమంత్రి. తమిళనాడులో ఎనిమిది ఎంపీ స్థానాలు కోల్పోతామన్న స్టాలిన్ వ్యాఖ్యలను ఖండించిన అమిత్ షా. ప్రయాగరాజ్లో నేటితో ముగియనున్న మహాకుంభమేళా చివరి రోజు పవిత్ర స్నానాలు ఆచరిస్తున్న భక్తులు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంగ్లాండ్పై మూడు వందల ఇరవై ఐదు పరుగులు చేసిన ఆఫ్ఘనిస్తాన్, నూట డెబ్బై ఏడు పరుగులతో రాణించిన ఇబ్రహీం జద్రాన్.